వరలక్ష్మి, కృష్ణ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వైష్ణవి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి కృష్ణ దగ్గరికి వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, నాకు చెప్పకుండా, నేను ఎంత వెతికానో తెలుసా నీ కోసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అలా నించొని ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఏమీ అలా ఉండిపోతున్నావేంటి, నేను అడుగుతుంటే ఎక్కడికి వెళ్ళావు కృష్ణ అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శోభన్ మాత్రం తను ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి చేరాలో అక్కడికే చేరుకున్నాడు, తను హ్యాపీగానే ఉన్నాడు, నువ్వు అతన్ని ఏమీ అనకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ మాత్రం అవును, తన ప్రేమ తనకి ఎక్కడ దొరుకుతుందో అక్కడికే వెళ్ళి ఉన్నాడులే, నువ్వు ఇక ఏమీ అననవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం ఏం మాట్లాడుతున్నావో కరెక్ట్గా మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శోభన్ తన చేతిలో ఉన్న డైరీని తీసి వైష్ణవికి ఇస్తూ ఉంటాడు. ఏంటిది అని చెప్పేసి అయితే వైష్ణవి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శోభన్ నువ్వే తెరిచి చూడు ఏముంటుందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ డైరీలో ఉన్న వై వెన్నెల ప్రేమ వైష్ కృష్ణని ప్రేమిస్తుంది అన్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో చాలా కోపంగా వైష్ణవి వెన్నెల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం కృష్ణను తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వై వైష్ణవి అయితే వెన్నెల దగ్గరికి వచ్చి వెన్నెల అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా తులుక్కుమని ఏంటి వైష్ణవి అని చెప్పేసి అయితే పిలుస్తూ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఏంటి నువ్వు నిజంగానే కృష్ణని ప్రేమిస్తున్నావా, ఆ విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా వైష్ణవిని చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అంత మౌనంగా ఉండిపోతున్నావు, నిజం చెప్పు, నువ్వు వైష్ణవి నువ్వు కృష్ణని ప్రేమిస్తున్నావా వెన్నెల అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే అవును నేను కృష్ణని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెన్నెల వైపు చూస్తూ.